అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే బ్రో.
అన్న, కర్ణాటకలో కొత్త జీవో పాస్ చేశారు. సినిమా రేట్లు మల్టీప్లెక్స్ అయినా సరే, సింగిల్ స్క్రీన్ అయినా సరే కానీ రెండు వందలు దాటొద్దని ఒక నిర్ణయం తీసుకున్నది. అది తెలుగు స్టేట్లో వర్తించే ఛాన్స్ ఉందా? తీ- తీసుకొస్తే ఎలా ఉంటుంది?
చాలా అంటే చాలా మంచి జీవో తీసుకొచ్చారండి కర్ణాటక ప్రభుత్వంకి శుభాకాంక్షలు. ఎందుకంటే వాళ్ళు తీసుకొచ్చింది చాలా మంచిది. గతంలో కూడా చూసుకుంటే హరిహర వీరమల్లు సినిమాకు పవన్ కళ్యాణ్ గారు కూడా అదే మాట చెప్పారు, సాధారణ రేట్లకు టికెట్ ఇవ్వండి, ప్రజలను మీరు ఎక్కువ రేట్లు పెడితే ప్రజలు సినిమాలు చూస్తలేరు, సినిమా ఇండస్ట్రీకి దెబ్బ పడుతుంది, సినిమా ఇండస్ట్రీలో సినిమాలు నడట్లేదు. గతంలో నూట డెబ్బై ఐదు రోజులు నడిచింది, వంద రోజులు నడిచినటువంటి సినిమాలు ఇప్పుడు ఇవాళ చూసుకుంటే రెండు రోజులు, మూడు రోజులు, వారం రోజులు మాత్రం నడడానికి కారణం ఈ రేట్లు పెంచడం అని చెప్పేసి నిర్ణయించుకొని పవన్ కళ్యాణ్ గారు ముందు భవిష్యత్ తరాల కోసం, భవిష్యత్తు కోసం ఆలోచించి తక్కువ రేటు ఇవ్వమని చెప్పారు. మన ప్రొడ్యూసర్స్ ఏం చేసిరంటే ఇక్కడ సినిమాకు రెండు వేలు పెంచి మూడు వేలు చేస్తామని చెప్పేసి కుటుంబ సభ్యులతోని సినిమా చూడకుండా చేసిర్రు ఫ్యామిలీతోని. ఇవాళ ఎందుకంటే వాళ్ళ వ్యక్తిగత స్వలాభం కోసము వాళ్ళు కోట్ల రూపాయలు వారం రోజులలో కోట్ల రూపాయలు సంపాదించాలనే ఉద్దేశంతో ఆ విధంగా చేసిరు. సరికాదు. ఏదేమైనప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా అదేవిధంగా సాధారణ రేట్లకు వాళ్ళు రెండు వందలకు మాత్రం ఇచ్చారు కదా, మీరు నూట ఎనభై రూపాయలకే టికెట్ ఇవ్వండి. ఆ విధంగా ఇస్తే మంచి ప్రజలకు కూడా న్యాయం చేసినట్టయితే కుటుంబ సభ్యులతోని ఫ్యామిలీతో అందరితోని ఆనందంగా సినిమా చూసి హ్యాపీగా ప్రతి సినిమా కూడా ఆ విధంగా తక్కువ రేట్ ఇస్తే సినిమాలు కూడా ఎక్కువ రోజులు నడుస్తాయి.
అన్న, గతంలో జగన్ గారు కూడా టికెట్ రేట్ తగ్గించాలని చాలా పెద్ద ఎత్తున పోరాటం చేసిన అది కూడా కరెక్ట్గా ఇంప్లిమెంట్ అవ్వలేదు. సో నిజంగా ఇప్పుడు అది మళ్ళీ తెలుగు రాష్ట్రాల్లో ఏమైనా ఇంప్లిమెంట్ అయ్యే ఛాన్స్ ఉందట?
వందకు వంద పర్సెంట్ ఉందండి. గవర్నమెంట్ తలుచుకుంటే పని కాందంటూ ఉండదు. ఎందుకంటే వీళ్ళ వ్యక్తిగత అవసరాల కోసం ఒకే సినిమాకు కోట్ల రూపాయలు సంపాదించాలనే ఉద్దేశంతో సినిమాకి ఇంత రేట్లు పెంచుతారు తప్ప ఇలా మీరు అంత రేట్లు పెంచడం వల్ల ఎవరు చూస్తారండి? ఇలా కుటుంబ సభ్యులతోని ఏ ఎవరైనా కూడా నాడు కుటుంబ సభ్యులతో సినిమాకి వస్తుంటే హ్యాపీగా, ఇలా కుటుంబ సభ్యులతో సినిమాకి ఎవరైనా వస్తారా? ఎవరు కూడా రావట్లేదు. ఎందుకు? మీరు పెంచేటువంటి రెండు వేలు మూడు వేలు రూపాయలు టికెట్ రేట్ వేస్తే ఫ్యామిలీతో వచ్చే ఒక ఐదు వేల రూపాయలు సినిమాకి ఒక్క సినిమాకి పోతే వాడు సంపాదించేటువంటి జీతం ఇరవై వేలు ముప్పై వేలు జీతం ఉన్నాడు, ఇల్లు కిరాయి కట్టుకోవాలా, సినిమాలు సినిమాకి ఐదు వేలు పోయినాక రెంట్లు కట్టుకొని ఇల్లు ఇల్లుకి రెంట్ కట్టుకొని మెయింటెనెన్స్ స్కూల్ ఫీజులు అన్ని కట్టుకుంటే ఏడు డబ్బులు ఉంటాయండి? సినిమా ఇండస్ట్రీని ఇలా సినిమా ఇండస్ట్రీ బతకాలంటే కంపల్సరీ రేట్లు తగ్గించండి. మీ వ్యక్తిగత అవసరాల కోసం మీరు వట్టైన సినిమాకు రెండు వందల కోట్లు అయినాయి, నాలుగు వందల కోట్లు అయినాయి, ఐదు వందల కోట్లు అయినాయి అని చెప్పేసి ఉత్త మాటలు చెప్పి ప్రజల్ని మోసం చేస్తున్నారు తప్ప ఇలా ఏం లేదు. మన సాధారణ రేటు ఇక్కడ తగ్గిస్తే గిట్ట తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ఇండస్ట్రీ బతుకుంటుంది.
Thanks అండి.